DTV news కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు ఉదయం స్థానిక బీజేపీ నాయకులు అంబేద్కర్ విగ్రహాన్ని పాలతో కడిగి పూలమాలతో సత్కరించారు. అనంతరం అల్వాల్లో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఏర్పాటు చేయాలని అంబేద్కర్ గారికి వినతి పత్రం అందజేశారు. రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలైనా అల్వాల్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం లేదు అంటూ అల్వాల్లో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం లేనందున అల్వాల్కు చెందిన రిజిస్ట్రేషన్లన్నీ హైదరాబాద్ జిల్లా పాటిగడ్డ ప్రకాష్ నగర్లో జరుగుతున్నాయి. అల్వాల్ నుండి వల్లభనగర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంకు వెళ్లాలంటే పదమూడు నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడికి రిజిస్ట్రేషన్ కోసం వెళ్లాలంటే డబ్బులు, డాక్యుమెంట్స్తో సహా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. గతంలో డబ్బులు, డాక్యుమెంట్స్ కూడా పోగొట్టుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. వల్లభనగర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అల్వాల్కు చెందిన దాదాపు తొంభై ఆరు పర్సెంట్ రిజిస్ట్రేషన్లు ఉంటున్నాయి. అందువల్ల ప్రజలు ప్రయోజనాల దృష్ట్యా అధికారులు సంబంధిత ఉన్నతాధికారులతో మాట్లాడి అల్వాల్లో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఇట్టి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా convener doctor Mallareddy, assembly convener Dandugala Venkatesh, రాష్ట్ర ప్రచార కార్యకర్త సుజాత, డివిజన్ అధ్యక్షులు అజయ్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి ఉడత నవీన్, కరుణశ్రీ, పద్మిని, గణేష్ పర్వతాలు, తిరుపతి రెడ్డి, అనురాధ, నగేష్ గౌడ్, డాక్టర్ కేవై చారి, ఎం ప్రదీప్, జస్వంత్ తదితర నాయకులు పాల్గొన్నారు.
జిల్లాలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలలో యొక్క సంఖ్యను పెంచాలని, ముఖ్యంగా అల్వాల్కు సంబంధించినటువంటి వల్లభ్ నగర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయము, బేగంపేట ప్రకాష్ నగర్లో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం తక్షణమే అల్వాల్కు తరలించాలని, అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో వసతులు పెంచాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవాళ ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయ వనరుల్లో రిజిస్ట్రేషన్ల సంఖ్య ఎక్కువ కావడం ద్వారా ముఖ్యంగా మేడ్చల్ రంగారెడ్డి జిల్లా ద్వారానే రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆదాయం వస్తుంది. కానీ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల వసతులు చూసుకున్నా, వాటి యొక్క సంఖ్యను చూసుకున్నా చాలా అధ్వాన్నంగా ఉంది. ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి కార్యాలయాలు ఉప్పల్ నుంచి మరి మల్కాజ్గిరి మీదుగా కుత్బుల్లాపూర్, కూకట్పల్లి ఎక్కడ చూసినా కనీస వసతులు లేవు. ఇక్కడ కనీసం టాయిలెట్స్ కానీ, మహిళలు వస్తే, పిల్లలు వస్తే, లేదా ఎవరైనా వచ్చినప్పటికి కూడా కనీసం కూర్చోవడానికి కానీ టాయిలెట్ సౌకర్యాలు కానీ మంచినీటి సౌకర్యాలు కానీ లేవు. మరి చేపల మార్కెట్ కంటే అధ్వానంగా ఈ యొక్క సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉన్నాయి. అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఒక్కొక్కటి అవసరానికి మరి ఎక్కడ ప్రజలకు ఎంత అవసరం ఉందో ఆ అవసరానికి తగ్గట్టుగా సంఖ్యను కూడా పెంచవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వేరే జిల్లాల్లో ఒక్క సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఐదు డాక్యుమెంట్ పది డాక్యుమెంట్ కంటే ఎక్కువ రావు. కానీ ఇక్కడ రోజు యాభై నుంచి వంద వంద యాభై డాక్యుమెంట్లు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇన్ని ఇంతమంది ప్రజలు వస్తూ ఉన్నారు. మరి ఆ ప్రజల అవసరాలకు తగ్గట్టుగా సంఖ్యను కూడా, సబ్ రిజిస్ట్రార్ సంఖ్యను కూడా పెంచవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క వల్లభ్ నగర్ యొక్క సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని అల్వాల్కు తరలించి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మరి సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని. ఇక్కడ వాళ్ళందరూ రోజు కూడా ఇక్కడ సంబంధం లేదు, జాగ్రఫికల్గా భౌగోళికంగా సంబంధం లేదు, వేరే రకంగా సంబంధం లేదు. దాదాపు పదిహేను కిలోమీటర్లు ట్రాఫిక్లో పోయి అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఏముందో ప్రభుత్వం ఎందుకు గుర్తించడం లేదో అర్థం కావడం లేదు. కాబట్టి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా వెంటనే స్పందించి ఈ యొక్క కార్యాలయాన్ని తరలించేందుకు కృషి చేయాలని కోరుతా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ ఈ యొక్క కార్యాలయాన్ని తరలించే వరకు కూడా పోరాటం చేస్తుందని ప్రజల తరఫున ఈ యొక్క విషయం.